నవ్వెను మనసేవేను వలపుల రువ్వెను చలి నాకెంత నీకెంత జాగేలవే ఇక అందాల ఉయ్యాల లూపెను. మదర శృంగార మందారమాల కదలి రావేల కలవంసలీల. మదర శృంగార మందారమాల కదలి రావేల కలవంసలీల. రంగు రంగుల బంగారు చిలక, రంగు రంగుల బంగారు చిలక వలసి నీము. శరణ మందిర నాదాల లోల కదలి రావేల గంధర్వ బాల. శరణ మందిర నాదాల లోల కదలి రావేల గంధర్వ బాల. కడలి పోయని సంఖ్యల్లో వేసి ఏ కనులి వేల సిల్లిపిగా. ప్రాణేశ్వర,
కాంతామణి,
ఎవరా?
కాంతామణి,
నన్ను పిలిపించిన వృత్తాంతం ఏమిటి నాత?
మరి సభామందులకు వచ్చిన సమయమున ఆటపాటలాడినా ఎంత మాత్రము తనువు తినలేకుండా దగ్గర కాంతామణి.
అదేమిటి ప్రాణేశ్వర?
తెలుపున ఆలకించి కాంతామణి, చక్కగా తెలుపున ఆలకించి కాంతామణి.
అలాగే ప్రాణేశ్వర.
ఆహా, రమ్మాయి దేవి ఎవరమ్మ కచ్చారిని నాకు డబ్బులు వచ్చినాయి ఒబామా.
అదేమిటి నాత?
చూసిన తక్షణమే నేను పిలవనంపినాను.
దేవదేవ,
చూసిన తక్షణమే నేను ఢిల్లీకి పోవాలను ఒబామా.
అదేమిటి ప్రాణేశ్వర?
బామ కాంతామణి,
ప్రాణేశ్వర,
ఢిల్లీ వేరి కచ్చారిని జబామందులకు జాబులు వచ్చి ఉన్నాయి. మరి జాబులు చూసిన తక్షణమే నేను ఢిల్లీకి పోవాలను. భారీ దీవెనగా బ్రహ్మతో దీవెనించిన సల్లగా పోయి సేమాలుపై లాభాలు చూసిన కాంతామని.
ఆ జాబులనగా ఎటువంటి జాబులు ప్రాణేశ్వర?
ఆ జాబులుగా యా ఒక్క శరంగిదాపుర పట్నమైన టీపో సుల్తాను చిన్నంగా గుర్రం పిల్లల మేపి ఉన్నాడంట.
అవును,
మరి వాని గుర్రాన్ని బట్టి సవారు చేయటంటే వాడు గొప్ప గొప్పగా భారీ భారీ బహుమతులు ఇచ్చిన జాబులు ప్రకటించి ఉన్నాడు కాంతామని.
అలాగే నా మనసులో చిన్న కోరిక ప్రాణేశ్వర.
ఆ బహుమతులుగా
ఆ జాబులనగా ఎటువంటి జాబులు ప్రాణేశ్వర?
రా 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 రా
ఆయన మీదకి వెళ్ళబడతావు పాపం. వీడియో పోతుందాడా?
ప్రాణేశ్వర,
కాంతామని, ఏమి అటువంటి బహుమతులు అనగా ఎటువంటి వాడిని గుర్తున్నావు?
అలాగే తెలుసు. అవును ప్రాణేశ్వర.
తెలుపున ఆలకించి కాంతామని. ఏయ్, వాడి గుర్రాన్ని బట్టి సవాలు నేను అమలిస్తాడు. ఐదో కోట మైదాపురము నేను అమలిస్తాడు నాకు.
అవునా నాత?
నాలుగు రజ ఒక రజ నేను అమలిస్తాడు నాకు.
ఆలకిస్తున్నా నాత.
ఎక్కే గురుమో పట్టే కట్టి నేను అమలిస్తాడు నాకు. అదే పట్టు బలాన్ని అవే నమ్మతో పెళ్లి నాకే.
దేవదేవ.
కాంతామణి, మరి వారి గుర్రాన్ని బట్టి సవారు చేయనట్టయితే ఐదా కోట మైదాపురం నామం, నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యం వినాం.
ప్రాణేశ్వర. అవును నాత,
వాడు ఎక్కే గురుము పట్టే పట్టపు కత్తి వినాం. విధిన సాలిక వాడి కూతురున్నది కదా పట్టపు రాలే వినాహముతో వివాహం చేసిన ఎంత పంపుతులు జాబుల ప్రకటించుకున్నాడు కాంతామని. ఢిల్లీ వేరుకు వచ్చే వరకు దేవునిచ్చేదవా లేక లేదు పలికేదవా?
అలాగే తెలుపుతున్నా, ఆలకిస్తావా ప్రాణేశ్వర?
కానీ
ఆహా, పెద్దవాడయ్యే విద్య పెద్దవాడయ్యే విద్యయో లేదా ప్రాణ వల్ల నాతా నీకు తాయిద్ది ఉండి నా బుద్ధియో లేదా ప్రాణ వల్ల నాతా నీకు తొమ్మిది నెలలు గర్భవతి నీయ ప్రాణ వల్ల నాతా నేను మిట్ట మిట్టకు నడవజలనే ప్రాణ వల్ల నాతా నేను తా వంక మిట్టకు ఓర్వజలనే ప్రాణ వల్ల నాతా నేను. ప్రాణేశ్వర,
కాంతామణి
పెద్దవాడే విద్య లేదా?
అదే లేదు.
విద్య ఉండిన బుద్ధి లేదా ప్రాణేశ్వర? నేను తొమ్మిది నెలల గర్భవతిని, వంక మిట్టకు ఓర్వజాలను, మిట్ట మిట్టకు నడవజాలను. నిండు గర్భవతిని ఢిల్లీ వెరక జరగపోవడానికి తగునా ప్రాణేశ్వర?
కాంతామణి, ఏయ్ తల్లిదండ్రులు లోను మయావే పామారమ్మాయి. ఏయ్ మరి పన్నెండు మంది అబద్ధాల మేడలో ఉన్నారు ఓ బామ. ఏయ్ ఇటు వారు పట్టుకొని నీకు భయమేలా భామా? ఇవుడు పిల్లలని కష్టానికి నాకు దేవుడయ్య బామా నీవు. శమనమయ్యేలా మనవద్ద భామారంబాయి నేను.
కంటామణి, పన్నెండు మంది మంత్రసార్లు మన మేడలో ఉన్నారు, ఏడు మంది చాచికరణ మన నగిటిలో ఉన్నారు. ఇట్టువారు ఉండగా నీకు భయమేల కంటామని ఢిల్లీ వారి కచ్చారికి దేవుని చితమో లేక లేదని పలికిదమో?
ప్రాణేశ్వర, నా పలుకులు కాస్త ఆలకిస్తావా నాత? ఆహా ఆహా, ఓరపోలేక మనవి లేదండి ప్రాణ వల్ల నాత నాత నాది పలుకులో వాళ్ళకి చండి ప్రాణ నాత భార్య చెప్పిన మాటలు వెనుక ప్రాణ వల్ల నాత నాత నల మహారాజు జోజములాడి ఓడిపోలే. నల మహారాజు జోజములాడి ఓడిపోలేదా? నాత వారు తిన్నటానికి అన్నము లేక బాధపడలే.
కంటామణి, ఏమి అట్టి పెరిగిదమో?
నాత తిన్నటానికి అన్నము లేక బాధపడలేదా?
నాతా మరు కట్టడానికి గుడ్డలో లేక. ప్రాణేశ్వర, ఓరపు లేక మనవి లేదా? నాది పలుకులు ఆలకిస్తావా ప్రాణేశ్వర? భార్య చెప్పిన మాటలు వినక నలమహారాజు జూజములాడి ఓడిపోలేదన్నావా? తినటానికి అన్నం లేక, కట్టడానికి గుడ్డలు లేక ఓడిపోలేదా? వారికి నచ్చిన వాడు నీవు ప్రాణేశ్వర.
మరి కొట్టుకుంటా లేకు ఎటు బామ్మ ఆడమాటలు చాడమాటలు నాతో పలికేవాడు ఆడదానే మాటలు వింటే అద్దుకొచ్చునేనా ఈ బుద్ధించిన రేపు రామన్న సుఖమేనా బామ డెలివరీ కచ్చారికి నాకు దీవెనయ్య బామ నీవు. ఏ కాంతామణి కోతి కూతురు కూర్చున్న మన కోడిక లోపల అండాడు మాటలు అన్న ఆడవాళ్ళు అవుతున్నారు. ఆడమాటలు సాడమాటలు నాతో పలుకుతున్నావా? ఢిల్లీ వారి కచ్చారికి దీవునిచ్చేదవా లేక లేదని పలుకుతున్నావా?
ఓ నీవు వద్దు, నా పుట్టగొట్టి వద్దు, రమ్మ నువ్వు పదమ్మగానే. ఆయన తోడుకొని మాట్లాడినా ఏమన్నా వాళ్ళు పూకిరీట్లు ఇచ్చిపెట్టి వస్తా ఆడే
ఏ ఎవరు నువ్వు?
రామ్మ నువ్వా? ఓ ఓ
ఏ ఎవరు నువ్వునే?
ఎవరు ఎవరు నువ్వు?
అయ్యి ఎవరు?
ఆయమ్మకి చేసేవాడు, పనులు చేసేవాడు ఇంట్లో.
ఏం చేసేవాడు?
చూడే మర్యాదగా మాట్లాడు.
దించిని.
ఆయమ్మది మెట్టు,
ఏ అవేమవే?
ఆయమ్మ బట్టలు, ఆయమ్మ తొక్కి తొక్కి అరిగిపోయినాయి.
ఏయ్ ఎదవా, నువ్వేమిటి కూర్చున్నది?
ఇంకోటి కుక్క తెంకిపోయింది.
ఏయ్ ఎక్కడ ఇప్పుడు నా భార్యను దొరకపోతుండేది?
నువ్వేలా ఆయమ్మను కొడతావునేదా? నువ్వేం ఆయమ్మను కొట్టే పని? బో రా నువ్వు. రాకుంటే అయిపు కాకుంటే ఊర్లో ఎవరికో ఓ
అయ్యిని. ఏ
రా నువ్వు.
ఏయ్
రానువా?
ఏ ఉండు, ఎక్కడ నా పెళ్ళాం చూడకపోతాడు నువ్వు?
అయిపోయిన ఊర్లో ఇప్పుడు వస్తా, అన్ని ఎక్కువ వచ్చినా సార్.
చూపించు,
ఓ ఏం మాకు తెలియదు ఏమే.
ఏమేమి ఎత్తుకొచ్చినావు అన్నీ చూపించప్పా.
ఓ ఇనుమని వాళ్ళు ఉంచుకున్నా గా అయ్యమ్మ దువాని,
దువాని
అయ్యమ్మ చెమ్ములు,
సొమ్ములు కాదు,
గా అయ్యమ్మ కొబ్బరి నూనె.
నేను వస్తానంటే బ్యాగ్ ఎత్తుకోని.
ఓ గా ఓ ఓపా వరిని ఎప్పటికా ఓ గా సున్నా గా పౌడరు, అమ్మకి కొబ్బరి నూనె
సో అన్నీ ఎత్తుకొచ్చినావు. తలకాకి నూనె,
ఇంకా ఉన్నాయి పా. గా ఓ అయ్యమ్మ బట్టలు,
బట్టలు,
అమ్మనే మేకప్
ఏయ్ దాంట్లో ఏంటంటే ఉంటాయి పర్సనల్, అట్లా పెట్టి చూపించద్దు.
అద్దము.
అంత ముందులే.
ఓ అమ్మది కత్తిరే.
హే అది మా ఆడవాళ్ళది కాదు, అది బాక్స్ ఏరే వాళ్ళు తెచ్చుకొచ్చినావు. అయితే
అమ్మ అప్పుడప్పుడు కత్తిరించుకుంటా ఉంటుంది జుట్టు, జడ జడ మోటు చేసుకుంటా ఉంటుందిలే.
ఏమిటి కత్తిరించుకునేది?
ఓ ఇంకా ఉన్నాయి ఉండు
ఇంకా ఏమేమి ఉన్నాయి చూపించప్పా.
ఉండప్పు చూపిస్తానట్లే.
బా
ఓ ఇంకా దీన్ని ప్యాక్ చేయని. ఓ గా అమ్మది లేజర్ రా, అమ్మ షేవింగ్ చేసుకుంటుంది.
ఇని ఆడవాళ్ళు సేమింగ్ చేసుకుంటారేమే.
అమ్మ సాయంకాలం చేసుకుంటాను నేను చూసుకొని. ఓ దా ఇక్కడ చూడ, అమ్మదే లిప్టీకు లిప్టీకు.
ఏయ్ అవన్నీ చూపించదు, లోపల పెట్టు.
బావు ఇన్నా దీన్ని ప్యాక్ చేయి.
ఏయ్
ఉండా అన్ని బ్యాగులో పెట్టుకోద్దా.
ఎత్తరు, ఏయ్
స్ప్రే అమ్మదే స్ప్రే,
లోపల పెట్టు.
చెంటు చెంటు ఇక్కడ.
నాకు ఎత్తరు అవన్నీ, నీ పెట్టు లోపలికి.
ఓ నీకు కొంచెం కొట్టుకో నువ్వు.
ఏయ్ లోపల పెట్టు,
పెట్టాను నుండు పా.
ఎత్తరు ఎత్తు.
ఇంకా ఇంకా ఏంటి మనం మర్చిపోయినామా? ఎత్తుకొచ్చాక లంగా జాకెట్ ఇట్లాంటివి. కాదు లంగా కావాలంటే ఎత్తుకొచ్చేస్తా ఉండు పని. ఇదే నా మెట్టు ఎక్కడ భయ్యా?
ఏయ్ ఏ రాడా
నా మెట్టు ఎక్కడ ఎవరు ఎత్తుకున్నారు? కొబ్బరిలో కొడిపెట్టి కొట్టే
అయ్యో
ఎక్కడ పోయినా మిట్టు? అయ్యలు కొంపలో కోడిపోయిన్లు గుంట్లు అన్ని పడి సైన్.
రా ఏ రారా కట్టాములే.
ప్రాణేశ్వర,
నీ నీతి శాస్త్రములు కట్టిపెట్టి ఢిల్లీ వారికి వచ్చారికి దేవునిచ్చేదవా లేక లేదని పలికదవా?
ఇంకా ఇంకా కొన్ని సందర్భం ఆలకిస్తావా ప్రాణేశ్వర? ఆహా, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాతా నాతా భీమను చేత దుర్యోధనుడు ఓడిపోలేదా? భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాతా నాతా రామను సీత రావణాసురుడు మోర్చ పొందలే. ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక భీముని చేత దుర్యోధనుడు ఓడిపోలేదా నాత?
వెనుక
వారికి నచ్చిన వాడు నువ్వు ప్రాణేశ్వర.
కట్టములే. అటువంటి దుర్యోధనుడు అన్నదమ్ములకు మోసము చేసి రాజ్యము దోచుకున్నాడు ఎవడు? అటువంటి దుర్యోధనుడు ఐదు జన పాండవులకి మోసము చేసి రాజ్యమంతా దోచుకున్నవాడు. అట్టి పరమ దుర్మార్గుడు సూర్యచంద్రరాజు ఢిల్లీ వారికి వచ్చారు దేవునిచ్చేదమో లేక లేదు మనకిదవా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక శ్రీరాముల చేత రావణాసురుడు మూర్ఛ పొందలేదా నాత?
వెనుక కట్టములే. అటువంటి రామలాసురుడు కూతురు వరుస కావాల్సిన సీతాదేవిని శరదీసిన వాడు. అట్టి పరమ దుర్మార్గుడా ఈ సూర్యచంద్రరాజు. ఢిల్లీ వారికి వచ్చారికి దేవునిచ్చేదమో లేక లేదు మనకిదవా?
నాత ప్రాణేశ్వర, ఇంకా కొన్ని శబ్దం ఆలకిస్తావా ప్రాణేశ్వర?
ఆహా, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాథ నాథ కృష్ణును సేత కంసాసురుడు ఓడిపోలేదా? భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాథ నాథ నరసింహ సేత ఈరన్న కెసపో
పిరికిమల్ల ఏమి నీ నీతి శాస్త్రములో
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక శ్రీకృష్ణుని చేత కంసాసురుడు ఓడిపోలేదా నాథ?
వెనుక వరకు
వారికి నచ్చిన వాడివి నీవు ప్రాణేశ్వర.
కష్టమని అటువంటి కంసాసుడు తన చెల్లెల బిడ్డలు చూడకుండా ఆరు గర్భములు వాని కత్తికి బలి తీసుకున్నవాడు ఎవడు? అటువంటి కంసాసుడు. ఏయ్, అటువంటి దుర్మార్గుడు అనుకుంటే ఆయి సూర్యచంద్రరాజు డెలివరీ కచారికి దేవుని ఇచ్చేదమా లేక లేదు పలికదమా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక హిరణ్యాక్షుడు హిరణ్య కెసపడు నరసింహస్వామి చేత మూర్ఛ పొందలేదా నాథ? వారికి నచ్చిన వాడివి నీవు ప్రాణేశ్వర.
అమాయకురా అటువంటి విరళకేశుడు తన కడుపులో పడి ప్రహ్లాదుని తన బిడ్డను చూడకుండా మందలాగిరి పర్వతాలకి కింద వేసి సర్పములతో కనిపించి ఏనుగులతో తొక్కించి ఏ పెట్టరాని కష్టములు పెట్టేవాడు ఎవడు? అటువంటి హిరణ్యకశిపుడు అటు అయ్యో అటువంటి పరమ దుర్మార్గుడు ఈ సూర్యచంద్రరాజు. అయ్యోని డెలివరీ కచేరికి దేవునిచ్చింది లేక ఏయ్
ఎంత మాత్రం వలదు ప్రాణేశ్వర.
ఏయ్ బతుకుతలే కుయ్యదు బామ ఒరి సాలగానే బతకడానికి పుట్టులేడు కాదు. ఇప్పుడు ఇంటిలో చెప్పబడి మన్నాడు సుఖమే బామ. డెలివరీ కచేరికి నాకు దేవుని బామ నీవు కంటముని కోతి కూతురు కోసం మన కోడకు లోపల అన్నాడు మాట్లాడిన హాడాలు లాగుతున్నారు. సాలుగాలం బతకడానికి పుట్టడానికి అది ఈ సూర్యచంద్రాలు చచ్చినా బతికి.